సో మనం ప్రజెంట్ గా చూసుకుంటే ఏపీలో కల్తీ లిక్కర్ అనేది భారీ ఎత్తున పట్టుబడింది. అది అధికార పార్టీ. లాస్ట్ టైంలో జగన్ హయాంలో లిక్కర్ స్కామ్ జరగకుండా జరిగిందనేది కేసులు ఉన్నాయి. కానీ ఇప్పుడు బహిరంగంగా దొరికినప్పుడు వాళ్ళ నాయకులు తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా
అంటే అది చాలా బాధాకరం, విచారకరం. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే లిక్కర్ స్కామ్, లిక్కర్ అంశం ఏదైతే ఉందో అసలు లిక్కర్ని, మద్యాన్నే రద్దు చేయాలని చెప్పి చాలా కాలంగా ప్రయత్నాలు చేశారు. కానీ అది ఎప్పటికీ సాధ్యం కాలేదు. ఎందుకంటే మద్యం లేకపోతే ఎవరైతే కష్టపడి పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రోజువారీ కూలిగా శారీరకం అలసిపోతుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి అన్న అంశంతో ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఆ లిక్కర్ మీద ఆదాయం మీద ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఈ కల్తీ మద్యం అనేది మొన్న దొరికింది చూస్తే మాత్రం ఏకంగా ఒక కంపెనీ సెటప్ చేసి సరఫరా చేస్తే నేనే ఆశ్చర్యపోయాను.
కానీ ఎక్విప్మెంట్
అంటే ఇప్పుడు ఇప్పుడున్న ఈ రోజుల్లోని ఆ యొక్క కంపెనీ ఏర్పాటు చేసి అన్ని బ్రాండ్లు అంత ఇదిగా అది ఒకవేళ అది ఏ రకమైన ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ ఇమ్యూనిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పర్లేదు, ఒకవేళ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు అలాంటి తాగితే ఎలాంటి పరిస్థితి వస్తుంది? సో అది తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాంటి చర్య అనేది చాలా పేదవాళ్ళు, మద్యం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలు నష్టపోయాయి, రోడ్లు పడ్డాయి. మద్యం అనేది ఒక అత్యవసరంగా వాడే తప్ప కేవలం వ్యాపార నిమిత్తమే ప్రభుత్వం ఆదాయ వనరుగా అనేది ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. గతంలో మద్యం ఆపాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసినా సరే ప్రజలు ఆ మద్యం తాగకపోతే ఉండలేకపోయే భ్రమలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మెంటల్గా వేరే వేరే పరిస్థితులకు వెళ్ళిపోతారు కాబట్టి అది అత్యవసర పరిస్థితుల్లో వాడుతున్నారు. సో దాన్ని క్వాలిటీగా అమ్మాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో మద్యం అనేది ఇలా కల్తీ అయితే చాలా ప్రమాదకరం, బాధాకరం.
ఎందుకంటే మన అధికారంలోకి వచ్చే ముందర మేము నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తామని పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ లోకేష్ కానీ అందరూ కూడా చెప్పారు. కానీ ఇప్పుడు నాణ్యమైన మద్యం అటు నుంచి తెగిన మొత్తం కల్తీనే మన పట్టుబడింది కూడా. మరి పవన్ కళ్యాణ్ దీని గురించి ఒక్క మాట కూడా స్పందించలేదు.
అందుకే విచారణ చేశారు, కొంతమంది ఇద్దరు ముగ్గురిని పట్టుకున్నారు. ఒకవేళ ఒకవేళ వాళ్ళ కూటమి ప్రభుత్వం వదిలేసినా సరే ప్రతిపక్షం వదలదు, ప్రజలు వదలరు. ఆ లిక్కర్ అంశం మీద చాలా మంది పోరాడుతున్నారు. మీడియా సపోర్ట్, మీడియా వాళ్ళు కూడా అక్కడ ఆల్రెడీ ఏపీలో ఇదవుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం దాన్ని అంటే డైవర్ట్ చేసే ప్రయత్నం చేసినా సరే మాత్రం ఇక్కడ ప్రతిపక్ష పార్టీకి ఆ అవకాశం లే కొంతవరకు మాట్లాడుతున్నా సరే అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ప్రజలు కూడా ఈ అంశాన్ని బలంగా తీసుకుని మాట్లాడుతున్నారు. నేను కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను వైజాగ్లో.
అంటే ఒక మాట పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ ఉంది అనమాట, అంటే మద్యపాన ప్రియుల పుట్ట కొడుతున్నాం జగన్ అనేసి అన్నారు.
కడుపు కొడుతున్నావు జగన్.
మరి ఇప్పుడు ఎటు పోయాడు పవన్ కళ్యాణ్?
అదే నేను అంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్, ప్రభుత్వం మీద ఉన్న గుడ్ will అది పోయే పోతుంది అనమాట. ప్రభుత్వం అంటే ట్రస్ట్, నమ్మకం. ఆ నమ్మకం కోల్పోయారనుకో రేపు మనం ఏమైతే చెప్పామో వాటి మీద కొంతైనా సరే మనం ఇదవ్వాలి. సో నాకు వెంటనే ఎంక్వైరీ చేయించారు, ఎంక్వైరీ ఎంక్వైరీ మొత్తం దాని అంతకుముందు మీకు విషయం చేసిన మీడియా కంటే ముందు యూట్యూబ్ ఛానల్ బయట పెట్టేయాలి.
ఆ ఆ లోకల్ ఏరియాలో లోకల్ లోకల్ ఏరియాలో తిరిగి ఆ వీడియోస్, ఆ తర్వాత అది బయటకు వెళ్ళింది, తిరిగి తిరిగి బయటకు వెళ్ళింది. సో యువత కూడా ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి జరిగితే వెంటనే దాన్ని వీడియోలో తీసి బయట పెడితే మాత్రం ఖచ్చితంగా అది ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఎంత వెనకేసుకొచ్చినా సరే ప్రజలు ప్రజలు దాన్ని వదిలే ప్రసక్తి లేదు.
చాలా మంది ఏమన్నారంటే జగన్ హయాంలో చేసిన నిందలన్నీ ఇప్పుడు నిజం అవుతున్నాయి అంటున్నారు. మీరేం చెప్తారు?
జగన్
జగన్ హయాంలో జగన్ మీద వేసిన నిందలన్నీ ఇప్పుడు నిజం అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
అవును, నేను రెండు మూడు అంశాలు కూడా చూశాను, లెక్క స్కామే కాదు అది, సేమ్ రెండు మూడు అంశాలు కూడా చూశాను. ఆ దేవస్థానం అంశం కూడా చూశాను, లిక్కర్ స్కామ్ చూశాను, రోడ్ల విషయం చూశాను, ఆ హాస్టల్ విషయం చూశాను. ఇలా మూడు నాలుగు అంశాలు. అంటే ఆ రోజు ఏదైతే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తప్పుని పెట్టి పైకి వచ్చారో ఇప్పుడు అదే పొరపాట్లు అనేవి ఇక్కడ కనబడుతున్నాయి, ప్రతిపక్షాలు లేపుతున్నాయి. సో ఇది ఐడియాలజీ ప్రకారంగా పార్టీని బీట్ చేస్తాం మనం, ఆలోచన విధానంగా ఓటర్ యొక్క ఆలోచన విధానం బీట్ చేసే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ యొక్క ట్రస్ట్ నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. సో దాన్ని పూర్తిగా విచారణ చేయాలి. అసలు నేను నాలాంటి వ్యక్తి అయితే మద్యపానం నిషేధం చేయాలంటాను, కానీ అది జరగదు కాబట్టి ప్రజలు ఆ సిచ్యువేషన్లో మద్యం నిషేధం చేస్తే ఉండలేరు కాబట్టి క్వాలిటీ మద్యం అయితే ఇవ్వాలి. అంత నేను నేను చాలా షాక్ అయ్యాను, నేను అది చూసి నేను చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే మద్యం మద్యం తాగడమే ప్రమాదకరం, ఇంకా కల్తీ మద్యం తాగితే ఒక మనిషి కోసం కాదు కదా, కుటుంబం ఇదైపోతుంది.
సో ఎట్లా చూడొచ్చు అండి మధ్య కల్తీ మద్యం మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? వాళ్ళు టీడీపీ పార్టీ వాళ్ళు చేశారని చెప్పేసి వైసీపీలు ఆరోపిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అండి?
పార్టీ వాళ్ళని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఆల్రెడీ ఆయన ఫోటో కూడా వేశారు, ఆ కంపెనీ సంబంధించిన డీటెయిల్స్ చేశారు, ఏవైతే చేశారో పూర్తిగా విచారణ చేస్తున్నారు. నేను అదే అన్నాను కదా, ప్రభుత్వం వదిలినా ప్రజలు వదలరు, సోషల్ మీడియా వదలరు, ప్రజల సమస్యలు ప్రశ్నించే వ్యక్తులు వదలరు. మనకి వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా అసెంబ్లీ ఇవ్వకపోయినా ఇవ్వలేదు, వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. సో వీళ్ళు మాట్లాడలేరు. సో మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక ప్రభుత్వం వెనకేసుకొస్తే సరే అది వెనక్కి వెళ్ళిపోయే అంశం కాదు.
సో మరి రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఇలాంటి దీని ప్రభావం పడ పడవచ్చు అంటారా కూట కూటమి మీద?
ఎక్కడ ఏపీలో ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఎలక్షన్స్కైనా సరే అప్పుడే పడదు, ఇప్పుడు రాబోయే ఎలక్షన్ మీద ఖచ్చితంగా, ఎందుకంటే అది అంతా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ పడే అవకాశం ఉంటుంది.
పేదలు అంతా హండ్రెడ్ రూపీస్ పాకెట్స్ ఎక్కువ, అంతా పేద మధ్య తరగతి వాళ్ళు ఆ ప్రభావం ఉంటుంది.
ఉంటుంది. ప్రభుత్వం చేసే ప్రతి చిన్న పొరపాటు కూడా అది ఎలక్షన్లోనే చూపిస్తుంది, ముందేం చూపిస్తుంది, ముందు మేము చెప్తాం.
ఓకే.
Thank you.